Pushpa two movie release అయినప్పటి నుంచి రికార్డ్స్ క్రియేట్ చేస్తూనే ఉంది, కలెక్షన్స్ కొల్లగొడుతూనే ఉంది. రెండు వేల కోట్ల రికార్డ్ అని క్రియేట్ చేసింది. కొత్తగా ఏడు కోట్ల రికార్డ్ అని అంటున్నారు. ఏంటంటే
కరోనా సిట్యువేషన్ తర్వాత చాలామంది ఇక థియేటర్లకు వెళ్ళడం మానేశారు. ఎందుకు చెప్పనా, షాపింగ్ మాల్స్కి థియేటర్స్లోనే వాళ్ళకి కరోనా ఈజీగా సోకుద్దని నమ్మారు. The only reason central A C. నీ దగ్గు నీ తుమ్ము ఊరందరికి వస్తుంది కదా, ఎంత కాదనుకున్నా.
అవును.
సో వెళ్ళడం మానేశారు. అప్పటికి థియేటర్లో కూడా సీటింగ్ ఎలా పెట్టారు, one after one one after వన్నే పెట్టారు, హాఫ్ హాఫ్ ఆక్యుపెన్సీ. ఆ కరోనా ఎత్తేసిన తర్వాత ఫుల్ ఆక్యుపెన్సీ వచ్చినప్పుడు ఫస్ట్ టైం థియేటర్లకి జనాలను తీసుకొచ్చిన వీక్ సీతారామం అండ్ బింబిసార.
ఓకే.
అప్పుడు అందరు థియేటర్కి వచ్చి సినిమాలు చూసి వెళ్ళారు, భలే ఉందే భలే ఉందే అని. తర్వాత థియేటర్లో నింపిన సినిమా దేశవ్యాప్తంగా కార్తికేయ, కార్తికేయ టూ దేశవ్యాప్తంగా, అటు నార్త్ ఇటు సౌత్లో అలా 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 కొనసాగుతా కొనసాగుతా అప్పుడు సంక్రాంతి సినిమాలు వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి అలా వచ్చినాయి.
ఓకే.
ఇక కొనసాగుతానే ఉన్నాయి రికార్డ్స్ రికార్డ్స్. తర్వాత ఇక రికార్డులు కొల్లగొట్టిన సినిమాలు మనకు తెలిసిందే, ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్ ఇలాంటివన్నీ పెద్ద పెద్ద హిట్లు. ఇక మళ్ళీ జనాలు థియేటర్కి వస్తున్నారు అనే ఒక హ్యాపీ సిట్యువేషన్ క్రియేట్ అయిన తర్వాత ఏడు కోట్ల మంది చూసిన సినిమా పుష్ప టూ.
ఓకే.
ఏడు కోట్ల మంది వీక్షించారనమాట. ఏడు కోట్లు. రికార్డు కూడా ఫోర్ అండ్ హాఫ్. దాని తర్వాత మిగతా నెక్స్ట్ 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 ఉన్నాయి. ఫిఫ్త్ ప్లేస్లో కూడా పుష్ప వన్ ఉందిలే.
ఓకే.
సో ఇది వదిలేస్తే ఏడు కోట్ల మంది వీక్షించారు సినిమాని. ఎంత బాగా అంటే కరోనా ముందు కూడా ఇదే రికార్డు. ఈ పీరియడ్లో యాభై రోజులు కూడా అవలా, ఇంకా యాభై రోజులు అవ్వకుండా ఉన్న సినిమా కరోనా ముందు కూడా ఇదే రికార్డు.
ఓకే.
అండ్ ఇంకోటి పుష్ప గురించి మాట్లాడితే ఇంకో రికార్డు కూడా చెప్తా. ఈ సినిమా ఫ్లాప్ కదా,
ఏముంది పుష్ప?
పుష్ప టూ ఫ్లాపే అందరు అన్నారుగా ఫ్లాప్ అని, మరి ఫ్లాపేగా.
అదేంటండి?
ఫ్లాప్ కాదు పుష్ప. రీలోడెడ్ వర్షన్ రిలీజ్ చేసిన యాభై రోజులకు దగ్గర పడ్డా మళ్ళీ ఇట్లాంటి రికార్డ్స్ వస్తున్నాయంటే సినిమా సూపర్ హిట్.
అవును.
కావాలని కావాలని బ్యాడ్ చేసే వాళ్ళందరూ ఇప్పుడు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారో నాకు తెలియదు. కానీ సీరియస్గా మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం రెండు వేల కోట్ల సినిమా, రెండు వేల కోట్ల సినిమా అని.
ఉమ్. అవును.
రెండు వేల కోట్ల సినిమా ఇది. పోస్టర్ చూస్తే చెప్పేయచ్చమ్మా.
ఉమ్.
లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయరా ఉగ్రగంగమ్మ పోస్టర్ రిలీజ్ అయింది.
ఉమ్.
ఆ అడవిల్లోకి పారిపోయిన తర్వాత ఆ గ్లిమ్స్ చూసిన తర్వాత ఏదో ఉందిలే అనుకున్నాం.
అవును. ఉమ్.
ఓహో పుష్పని హీరోని చేశారా పార్ట్ టూలో అనుకున్నాం. నెక్స్ట్ డే అసలు పిచ్చ సర్ప్రైజ్ ఆ రూపం పోస్టరు.
ఉమ్.
ఉన్ని అమ్మ ఏంటిది, ఏం చూపించాలనుకుంటున్నారు వీళ్ళు అనుకున్నాం. ఆ పోస్టర్ చెప్పింది ఇది రెండు వేల కోట్ల బొమ్మ అని.
ఓకే.
అప్పటి నుంచి అదే మాట మీద ఉండి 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 వచ్చా. చూడు రెండు వేల కోట్లు మరి అంతే cinema.
అవును.
And first day flop అన్న వాళ్ళకు కూడా అదే చెప్పా, బాబు ఇది రెండు వేల కోట్ల బొమ్మ, నోరు మూసుకోండి అని.
ఉమ్.
రెండు వేల కోట్ల బొమ్మే వచ్చింది. ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సిఆర్కి పరుగులు పెడుతుంది. ఎందుకంటే కొత్తగా యాడ్ చేసిన సీన్స్, నువ్వు రీలోడెడ్ వెర్షన్ చూసావా?
ఉమ్. లేదు.
కొత్తగా యాడ్ చేసిన సీన్స్ జపాన్ జపాన్లో ఉంది.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు జపాన్లో రిలీజ్ చేస్తున్నారు, బాగుంది.
ఉమ్.
అండ్ ఒక దేశాన్ని తక్కువ ఒక దేశాన్ని ఎక్కువ చేసి చూపిలా ట్రిపుల్ ఆర్ లాగా.
ఉమ్.
ట్రిపుల్ ఆర్లో ఇండియా వాడు వచ్చి బ్రిటిష్ వాడిని చంపుతాడు కదా, ఇక్కడ అట్లా లే.
అవును.
ఒక సంఘర్షణ జరిగి వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, Japan versus Allu Arjun.
ఉమ్. Okay.
కానీ ఇతను మంచోడు, ఇతను జెన్యున్ అని తెలిసిన తర్వాత వాళ్ళతో ఒప్పందం ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు కూడా అల్లు అర్జున్ని గౌరవిస్తారు, వాళ్ళ డ్రెస్ వేసి పిలిచి విందు అరగించి ఎలా అంటే ఇండియాకి జపాన్కి ఒక మంచి ఫ్రెండ్లీ రిలేషన్ క్రియేట్ చేశారు ఇక్కడ.
ఓకే.
ఇప్పుడు దీన్ని చెప్తే ఏమంటారు, ఏరా స్మగ్లర్తో ఇంకో స్మగ్లర్ డీలింగ్ నీకు ఫ్రెండ్లీ రిలేషన్లా కనబడుతుంది
<laughs>
ఉంటానులే కానీ సో ఓకే, ఎవడిష్టం వాడిది.
ఉమ్.
బట్ అది చూపించారు. సో ఇప్పుడు జపాన్లో రిలీజ్ చేసిన ఈ సినిమా పెద్ద హిట్టే. So two thousand five hundred C R ఇంకా ఎక్కువ వచ్చినా ఆశ్చర్యం లేదు.
um.
అండ్ ఇంకొక రేర్ ఫీట్ కూడా చెప్తా, యమదొంగ సినిమా తర్వాత యాభై రోజులు స్ట్రైట్గా ఆడిన సినిమా ఇప్పటిదాకా లేదు తెలుగులో.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఆ రేర్ రికార్డ్ని పుష్ప అధిగమించబోతుంది.
ఉమ్.
యాభై రోజులు ఈరోజో రేపో ఎల్లుండో, ఈ రెండు మూడు రోజులే ఎప్పుడో మరి నాకు తెలియదు, డేస్లో వచ్చేస్తుంది.
అవును. ఉమ్.
ఫోర్త్ రిలీజ్ అయింది, మళ్ళీ ఫోర్త్ అయింది, థర్టీ డేస్ వస్తాయి కొంచెం అటు ఇటుగా యాభై రోజులు. ఇదొక రేర్ రికార్డ్. సో ఇన్ని ఇన్ని రికార్డ్స్ ఓన్లీ పుష్ప సొంతం. ఇంకో అరుదైన రికార్డ్ చెప్పనా,
ఉమ్.
ఫ్లాప్ అయింది సినిమా అన్నా కూడా సినిమా చూశారు ఓకే, ఫ్లాప్ సినిమాకి నువ్వు ఎక్స్ట్రా ఇరవై నిమిషాలు యాడ్ చేస్తే ఎంత, ముప్పై నిమిషాలు యాడ్ చేస్తే ఎంత?
ఉమ్. అవును.
ఆల్రెడీ మూడున్నర గంటల సినిమాకి ఇంకో ఇరవై నిమిషాలు యాడ్ చేసి నాలుగు గంటలు చేస్తే ఆ నాలుగు గంటలు కూడా చూసి వస్తున్నారు సినిమాని, ఏముందో ఇదేంటో అని.
ఉమ్. అవును.
నాలుగు గంటలు కూర్చోబెట్టిన సినిమా ఇదే, ఇంకేముంది అసలు?
ఉమ్.
ఇదొక అరుదైన రికార్డు. సో పుష్ప రికార్డుల మీద రికార్డులు.
రికార్డులన్నీ బద్దలు చేస్తుంది.